అందరికీ నమస్కారం. ఈరోజు పొగడ్తకి అభినందనకి తేడా ఏంటి తెలుసుకుందాం. చాలామంది మనల్ని రకరకాల పొగడ్తలతోటి అభినందనలతోటి ముంచెత్తుతూ ఉంటారు. ఎదుటివారు ఎందుకు అలా చేస్తున్నారనేటటువంటిది ఇప్పుడు నేను చెప్పబోయే కథ ద్వారా మీకు అర్థమవుతుంది. మీ వరకు అనుభవం వచ్చినప్పుడు కొద్ది జాగ్రత్తగా వ్యవహరించండి. వైభవపురం జమీందారు దగ్గర గుమస్తాగా పనిచేసేవాడు ఉత్తముడు. జమీందారు విశ్వాసాన్ని పొందిన ఉద్యోగుల్లో ఇతనొకడు. ఒకరోజు ఉత్తముడి కొడుకు సూర్య దివాణం చూడడానికి వస్తానంటే కుమారుణ్ణి తనతో తీసుకెళ్ళాడు. అతడికి 12 ఏళ్ళు, కానీ చురుకైన వాడు. వాళ్ళిద్దరూ వెళ్ళేసరికే జమీందారు ఎవరో కొత్త వ్యక్తితో మాట్లాడుతున్నాడు. జమీందారుకి నమస్కరించి విధి నిర్వహణలో నిమగ్నమయ్యాడు ఉత్తముడు. కొడుకును పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడే ఒక గ్రామస్తుడు వచ్చి జమీందారుకి నమస్కరించి ఇంట్లో బియ్యం నిండుకున్నాయని సాయం చేయమని కోరాడు. 10 రోజులకు సరిపడే బియ్యం అతనికి ఇవ్వమని సిబ్బందిని ఆదేశించాడు జమీందారు. అతడు జమీందారికి నమస్కరించి వెళ్ళిపోయాడు. జమీందారు పక్కనున్న వ్యక్తి మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్ దేవుని చూసినట్టుందని, అపర దానకర్ణుడని, శిబి చక్రవర్తి బలి చక్రవర్తి అంశతో పుట్టారు తప్ప మీరు మామూలు మనిషి కాదు. మీ చేతికి ఎముక లేదన్నట్టు దానం చేయటం ఇప్పుడే చూశాను. మీలాంటి దానశీలితో మాట్లాడడం సంతోషంగా ఉంది. మిమ్మల్ని పొందడం ఈ దేశ ప్రజల అదృష్టం అన్నాడు. అతడి మాటలకు జమీందారు సంతోషించాడు. అంతటితో ఆగకుండా మీరు చేసిన దాన ధర్మాల గురించి బయటకు చెప్పకపోవటం వల్ల మీ గొప్పతనం ఇంకా పెరుగుతోంది. మీ వంటి గుప్తదానాలు చేసేవారిని ఇంతవరకు చూడలేదు అన్నాడు. జమీందారు సంతోషం రెట్టింపైంది. అంత చిన్న సాయానికే అదే పనిగా జమీందారుని పొగడడం ఉత్తముడికి నచ్చలేదు. సొంత పని ఏదో చేయించుకోవడానికి వచ్చాడని గ్రహించాడు. పొగుడుతున్న వ్యక్తిని చూసి జమీందారు గారికి పొగడతలు నచ్చవు, ఇక ఆపండి అన్నాడు ఉత్తముడు. ఆ వ్యక్తి ముఖం మాడిపోయింది. అతడిని ఆపి మంచి పని చేశావన్నట్టు ఉత్తముడి వైపు మేలుకోలుగా చూశాడు జమీందారు.
కాసేపటికి అక్కడికి కొందరు వ్యక్తులు వచ్చి జమీందారుకి నమస్కరించి వాళ్ళలో ఉన్న మల్లయోధుడిని చూపిస్తూ, ఇతడి పేరు భీముడు. మొన్న రాజధానిలో జరిగిన మల్లయుద్ధ పోటీలలో ప్రథమ బహుమతి పొందాడు. అంతేకాకుండా తిరుగు ప్రయాణంలో బాటసారులు దోచుకుంటున్న దొంగల ముఠాను ఎదిరించి వారిని పారదోలాడు. ఎందరో బాటసారుల ధన మాన ప్రాణాలను కాపాడిన వ్యక్తి అతడు. అతడిని మీ చేతుల మీదుగా సత్కరించాలని తీసుకొచ్చాం అన్నారు. వారి మాటకు జమీందారు ఎంతో సంతోషించాడు. భీముడు వంటి మల్లయోధుడు నా దివాణంలో ఉండడం అదృష్టం. అతడి ధైర్య సాహసాలను మెచ్చుకుంటున్నాను. మరెందరో యువకులు భీముడిని ఆదర్శంగా తీసుకొని మల్లయోధులు సైనికులుగా మారాలి అన్నాడు. అందుకని భీముడికి సన్మానం నాలుగు గోడల మధ్య కాకుండా విశాలమైన వేదిక మీద ప్రజల మధ్యలో జరిపిద్దామని వాగ్దానం చేశాడు. ఉత్తముడు వారి మధ్యకు వెళ్ళి జమీందారు చెప్పినట్టు భీముడిని ఘనంగా సత్కరించాలి. ప్రజల మధ్య సత్కరించడమే అతడికి సరైన గౌరవం. ఆ సన్మానం చూసి మరెందరో యువకులు ప్రేరణ పొందాలి, మల్లవీరులు కావాలి. భీముడు ధైర్య సాహసాలను వర్ణిస్తూ గొప్ప సన్మాన పత్రం కవుల చేత రాయించి బహుకరిద్దాం. తదుపరి ఏర్పాట్లన్నీ పూర్తి చేసి మిమ్మల్ని పిలుస్తాం అని చెప్పాడు. భీముడు అభిమానులు సంతోషంగా వెళ్ళిపోయారు. ఉత్తముడు తిరిగి ఆసనం దగ్గరికి వచ్చి కూర్చోగానే కొడుకు, నాన్న, నాదొక సందేహం. ముందొక వ్యక్తి జమీందారు దానగుణం గురించి మాట్లాడుతుంటే పొగడ్తలు ఆపమన్నారు. ఇప్పుడు భీముడి ధైర్య సాహసాలను అదే పనిగా మీరు పొగిడారు. ఎందుకు అలా చేశారు అని అడిగాడు. ఉత్తముడు, మొదట మాట్లాడిన వ్యక్తిది కేవలం పొగడ్త, అందుకే వద్దన్నాను. భీముడి గురించి మేము మాట్లాడింది అభినందన, ఇది తప్పు కాదు అని వివరణ ఇచ్చాడు. పొగడ్తకి అభినందనకి ఇంత తేడా ఉందా? రెండూ ఒకేలా ఉన్నాయి కదా అని అడిగాడు సూర్య. ఉత్తముడు అవసరమైన దానికంటే ఎక్కువగా వర్ణించి ఎదుటి వ్యక్తిని మునగ చెట్టు ఎక్కించటం పొగడ్త. అవతల వారి నుండి ఏదో ఆశించైనా లేదంటే పని జరిపించుకోవడానికైనా అలా పొగుడుతారు అందరూ. నిజానికి జమీందారు చేసిన చిన్న సహాయానికి అంత పెద్ద పొగడ్త అక్కర్లేదని భావించాను, అందుకే వారించాను అని చెప్పాడు. అభినందన కూడా మునగ చెట్టు ఎక్కించడం లాంటిదే కదా అని అనిపించింది సూర్యకు. అదే అడిగాడు. ఎంత మాత్రమో కాదు. మల్లయోధుల పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన భీముడి ప్రతిభను, పాఠశాలను కాపాడడం కోసం ప్రాణాలకు తెగించి పోరాడడం, అతడి ధైర్య సాహసాలు తప్పక అభినందించినప్పుడే అతని సేవకులకు తగిన గుర్తింపు దొరుకుతుంది. అందుకే జమీందారుతో పాటు నేను అభినందించాను. అభినందన అంటే ఉన్నదానికి విశేషణం అద్దడం. నిజానికి మంచి పనికి అభినందన ఎంతో అవసరం. వారికి ప్రోత్సాహం అవుతుంది. ఇంకా మరెన్నో మంచి పనులు చేయడానికి వెనుకాడరు. భీముడిని చూసి మరెందరో ప్రేరణ పొందుతారు అన్నాడు ఉత్తముడు. అయితే పొగడ్త మంచిది కాదా అని అడిగాడు సూర్య. గోరంతలు కొండంతలుగా చూపడమే పొగడ్త. అది మనిషి ఎదుగుదలకు అవరోధమవుతుంది. అహంభావం పెరగడానికి కారణమవుతుంది. కాబట్టి పొగడ్త స్వీకరించకూడదు అని బదులిచ్చాడు ఉత్తముడు. ఇప్పుడు నాకు పొగడ్తకి అభినందనకి తేడా తెలిసింది అన్నాడు సూర్య. చిన్న చిన్న విషయాలకు లభించే పొగడ్తలకి పొంగిపోకుండా కష్టపడి చదివి గొప్ప స్థానం సంపాదించాలనుకున్నాడు సూర్య. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.